రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా పథకాల అమలు కోసం భారీగా రుణాల సేకరణకు రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా కసరత్తు చేస్తోంది. ఇక వచ్చే నెల 15లోగా 2 లక్షల లోపు పంట రుణాలను మాఫీ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇక దీనికి 31,000 కోట్లు అవసరమని ప్రాథమికంగా అంచనా వేసింది. మరోవైపు ప్రస్తుత వానాకాలం పంటల సాగు సీజన్ ప్రారంభమైనప్పటికీ నెల గడిచింది. ఇక సెప్టెంబర్ కల్లా ముగిసే ఈ సీజన్లో రైతు భరోసా పథకం కింద ఎకరానికి 7,500 చొప్పున రైతు బ్యాంకు ఖాతాలో జమ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ పథకానికి కనీసం 5,000 కోట్లైనా తక్షణం అవసరమని అంచనా. ఇంకోవైపు 18 నుంచి 59 ఏళ్ల లోపు వయసు గల రైతులకు జీవిత బీమా కల్పించే పథకానికి మరో 1,500 కోట్ల ప్రీమియంను ఎల్ఐసికి వచ్చే నెల 15లోగా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ప్రతి నెల 5-6 వేల కోట్లను బాండ్ల విక్రయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకు నుంచి రుణం తీసుకుంటుంది. ఇక జూలై, ఆగస్టు నెలలో బాండ్ల విక్రయం పైన 15,000 కోట్ల నుంచి 18,000 కోట్ల వరకు తీసుకునేందుకు అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇది కాకుండా ప్రభుత్వ భూములను తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ ద్వారా బ్యాంకుల్లో తాకట్టు పెట్టి 10,000 కోట్లకు పైగా రుణాలను సేకరించేందుకు అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వం అధ్యయనం చేస్తోంది. అయితే అవసరమైతే గనక భూముల తనఖా ద్వారా నిధుల కోసం ప్రత్యేకంగా రైతు సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణం తీసుకోవడం పైన యోచిస్తోంది. ఇక బాండ్ల విక్రయం, భూముల తాకట్టు పైన ఎంతవరకు వస్తాయనేది కొద్ది రోజుల్లో పూర్తి స్పష్టత రానుంది. ఇది తేలిన తర్వాత మిగిలిన సొమ్మును ఎలా సేకరించాలనే దానిపైన ప్రభుత్వం దృష్టి పెట్టనుందని సమాచారం. ఆగస్టు ఆరంభం నుంచి రుణమాఫీ అమలు ప్రారంభమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మొదటగా 50,000, ఆ తర్వాత 1,00,000 ఇలా పెంచుతూ ఒక్కో రైతు రుణాన్ని చెల్లించేందుకు గల అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఇక మొత్తంగా 40 లక్షల మంది రైతుల్లో 70% మందికి పైగా లక్షలోపే రుణం ఉన్నట్లుగా అంచనా. ఇక రైతు భరోసా కింద పెట్టుబడి సాయం ఎవరికి ఇవ్వాలనేదైతే ప్రక్షాళనతో చర్చించేందుకు మంత్రుల కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. 10 ఉమ్మడి జిల్లాలలో అన్ని పక్షాలతో ఈ పథకం పైన కమిటీ చర్చించి ప్రభుత్వానికి నివేదికను ఇస్తోంది. ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు, నిజమైన రైతులందరికీ సహాయం చేయాలనేదే ప్రభుత్వ ధ్యేయమని ఆయన స్పష్టం చేశారు. రుణమాఫీ, రైతు భరోసా, రైతు బీమా పథకాలకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తున్నందున వ్యవసాయ శాఖకు ఈ నెలాఖరులో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో భారీగా నిధుల కేటాయింపు ఉంటుందని అధికారిక వర్గాలు తెలిపాయి. ఇక వీటిలో అత్యధిక శాతం సొమ్మును రుణాల ద్వారా సేకరించాల్సి ఉంది.